లోకేష్ గారు ఎప్పుడో ఒక సభలో రెడ్ బుక్ అనేటువంటి ప్రస్తావన చేయటం, ఎవరైతే ప్రభుత్వోద్యోగులు, ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వారందరి పట్ల మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటానని చెప్పి యథాలాపకంగా లోకేష్ గారు చెప్పడం జరిగింది. నేను ఒకటే వారిని ప్రశ్నిస్తున్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారులు ఎంత వేధించారో ఇంకా ఉద్యోగులు మర్చిపోలేదండి. ఏబి వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్స్ చీఫ్ని ఉద్యోగుని సస్పెండ్ చేయటమే కాకుండా కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా కూడా రిటైర్మెంట్ ముందు కూడా వారికి పోస్టింగ్ ఇవ్వకుండా వారిని మానసికమైనటువంటి క్షోభకు గురి చేసినటువంటి ప్రభుత్వం మీది కాదా అని నేను అడుగుతున్నాను. నేను రెడ్ బుక్ అంటున్నారు. మీ నాన్నగారి హయాంలో ఎంతోమంది ఐఏఎస్ అధికారులు జైలు పాలైనటువంటి సంఘటనలు మర్చిపోయారా? ఎవరైనా సరే, ఏ ప్రభుత్వంలో అయినా సరే, ఏ ప్రభుత్వ ఉద్యోగ అధికారి అయినా సరే, అది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ప్రభుత్వ నిబంధనల ప్రకారము, భారత రాజ్యాంగం ప్రకారము పని చేయకుండా ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఏ అధికారైనా సరే శిక్షార్హుడే. అది రెడ్ బుక్ కావక్కర్లేదు. సహజంగా చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. అదే రకంగా అటువంటి ఉద్యోగులందరినీ కూడా ఈ యొక్క ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్పనిసరిగా వారి మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై రాజకీయ ధురంధరుడు, పరిపాలనా దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద మాజీ ప్రభుత్వ సలహాదారుడు, ఉద్యోగుల సంక్షేమానికి చెందినటువంటి ఎన్ చంద్రశేఖర్ రెడ్డి నిన్న విమర్శలకు గురి చేస్తూ ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు వ్యతిరేకంగా, పెన్షనర్స్కి వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పడం చాలా శోచనీయం. ఈ చంద్రశేఖర్ రెడ్డి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఉద్యోగ సంఘాల ప్రతినిధిగా నీవు పదవీ విరమణ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని దగ్గర ఉద్యోగం సంపాదించుకుని ప్రభుత్వ సలహాదారుడిగా ఉద్యోగుల సంక్షేమం కోసం నియమించబడ్డావు. ఈ చంద్రశేఖర్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నా, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లని చేసినటువంటి నష్టం మర్చిపోయావా చంద్రశేఖర్ రెడ్డి? ఇంకా మా పెన్షనర్స్ కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ మర్చిపోలా. ఉద్యోగుల్ని సారాయి దుకాణాల దగ్గర డ్యూటీలు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మర్చిపోలా. ఒకటో తేదీన రావాల్సినటువంటి పెన్షన్స్ పద్దెనిమిదో తేదీ వరకు కూడా రాకపోయినటువంటి విషయాన్ని ఉద్యోగులు, పెన్షనర్స్ ఎవరు కూడా మర్చిపోలా.
చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చి ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫిట్మెంట్ని తగ్గించి వేసినటువంటి ఇరవై మూడు శాతాన్ని తగ్గించినటువంటి విషయాన్ని మన రాష్ట్ర ఉద్యోగులు, పెన్షనర్స్ ఎవరు మర్చిపోలా. హౌస్ రెంట్ అలవెన్స్ని తగ్గించినటువంటి విషయాన్ని ఉద్యోగులు, పెన్షనర్స్ మర్చిపోలా. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ఘనత, అలాంగ్ విత్ ఎరియర్స్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఆయన వృద్ధులైనటువంటి పెన్షనర్స్కి ఏ రకమైనటువంటి ఇంక్రిమెంట్లు ఉండవు, ఏ రకమైన ఆర్థిక పరమైనటువంటి రాయితీలు పెన్షనర్స్కు ఉండవని విశాల దృక్పథంతో క్వాంటమ్ ఆఫ్ పెన్షను డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి పెన్షనర్స్కి అందరికీ కూడా పది శాతం పదిహేను శాతం చంద్రబాబు నాయుడు గారు ఇస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి పెంచవలసింది పోయి తగ్గించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చంద్రశేఖర్ రెడ్డి మేం మర్చిపోలా. నీవి ఈ రోజుని జగన్మోహన్ రెడ్డిని చాలా మంచివాడు, గొప్పవాడని నువ్వు చెప్తే ఉద్యోగులు నమ్మే పరిస్థితి లేదని తెలుసుకో. ఈ రోజుని చారిత్రాత్మకమైనటువంటి చలో విజయవాడ పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు నాడు ఫిబ్రవరిలో చే నిర్వహించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి చలో విజయవాడని నీ ప్రభుత్వం, నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అణిచివేసినటువంటి సంఘటన చంద్రశేఖర్ రెడ్డి మర్చిపోయావా? సీనియర్ సిటిజన్స్ అనేటువంటి పెన్షనర్స్ మరి వారు నిరసన కార్యక్రమాలు చేస్తే వాళ్ళని అరెస్టులు చేయించినటువంటి సంఘటన మర్చిపోయావా చంద్రశేఖర్ రెడ్డి? అంగన్వాడీ వర్కర్సు జీతాల పెంపు కోసం వాళ్ళు వెయ్యి రూపాయల పెంపు కోసం ధర్నాలు, నిరాహార దీక్షలు చేస్తే కర్కశంగా వాళ్ళని అణిచివేసి కేసులు పెట్టించినటువంటి సంఘటనలు చంద్రశేఖర్ రెడ్డి నువ్వు మర్చిపోయావా? అదే రకంగా పాఠాలు చెప్పి భావి భారత పౌరులను తయారు చేయవలసినటువంటి ఉపాధ్యాయుల్ని సారాయి దుకాణాల దగ్గర డ్యూటీలు వేయించినటువంటి సంఘటనలు మర్చిపోయావా చంద్రశేఖర్ రెడ్డి? సిగ్గు శరం లేదా అని నిన్ను అడుగుతున్నాను నేను. ఉద్యోగులకు నీ ప్రభుత్వం, నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందని నేను ప్రశ్నిస్తున్నా. ఈ రోజున మాట్లాడుతున్నావు ఐఏఎస్ ఐపీఎస్ల గురించి. నీ హయాంలో నీ హయాంలో ఏబి వెంకటేశ్వరరావుని పెట్టినటువంటి హింస, మానసిక క్షోభని నువ్వెందుకు ఖండించలేదని అడుగుతున్నాను నేను. నీవు ఈ యొక్క ప్రభుత్వ అడ్వైజర్గా ఉద్యోగుల సంక్షేమం కోసం నువ్వేం చేసావో అని నువ్వు చెప్పవలసిన బాధ్యత నీకుంది. సిగ్గు శరం లేకుండా ఈ రోజున ఇంకా నువ్వు గత ప్రభుత్వం గొప్ప పని చేసింది, అసలు ఈ ఎరియర్స్ ఎవరి వల్ల వచ్చినాయి అని నిన్ను అడుగుతున్నాను నేను.
ఈ ఈ యొక్క డిఏ ఏరియర్స్ కావచ్చు, పిఆర్సీ ఏరియర్స్ కావచ్చు, మాకు రావాల్సినటువంటి జీ మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్ అమౌంట్లు కూడా ఖర్చు చేసుకున్న ప్రభుత్వం నీ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాను నేను. ఏపీజీఎల్ఐ మెచ్యూర్ అయినా కూడా వాడేసుకున్నటువంటి ప్రభుత్వం నీ జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతున్నాను నేను. సిగ్గు శరం లేకుండా ఇంకా గత ప్రభుత్వాన్ని ఇంకా వెనకేసుకొస్తూ ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించడం చాలా హేయం. నిన్ను అసహించుకుంటున్నారు ఉద్యోగులందరినీ, గమనించుకో. అదే రకంగా నీవు ఈ రోజున పిఆర్సీ రిపోర్టు అర్జెంటుగా ఇచ్చేయాలని అడుగుతున్నావు. ఏమి నువ్వు అసలు ఉద్యోగం చేసావా అని అడుగుతున్నాను నేను. అసలు పిఆర్సీ కమిషన్ రిజైన్ చేసేసి వెళ్ళిపోతే కొత్త కమిషన్ ఇంకా వంద రోజులైంది, ఇంకా అపాయింటే చేయలా, రిపోర్టే తయారు చేయలా, రిపోర్ట్ రాకుండా ఐఆర్ ఏ రకంగా ఇస్తాడో నిన్ను అడుగుతున్నాను నేను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని ఇస్తాను, నేను మడమ తెప్పనటువంటి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి చెప్పినటువంటి ఓ జగన్మోహన్ రెడ్డి, నీవు అధికారంలోకి వచ్చినట్టనే సిపిఎస్ను కొనసాగించి నాకు తెలియక పొరపాటుని నేను సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ ఇస్తానని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గురించి నీవు సమర్థించడం చంద్రశేఖర్ రెడ్డి చాలా హేయం అని చెప్పి నేను మనవి చేస్తూ, ఇంకెప్పుడూ కూడా నీ ఉద్యోగులకు సంబంధించినటువంటి నాయకుడు కాదు, ఉద్యోగ వర్గానికి, ఉపాధ్యాయులకి, పెన్షనర్స్కి తీవ్రంగా నష్టం చేసినటువంటి మరి వ్యక్తుల్లో ప్రభుత్వంలో నీవు ఉన్నావు కాబట్టి భవిష్యత్తులో పొరపాటును కూడా నువ్వు ఉద్యోగుల గురించి కానీ, ఉపాధ్యాయుల గురించి కానీ, పెన్షనర్ల గురించి కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడడానికి నీకు నైతిక హక్కు లేదని Andhra Pensioners Party పక్షాన్ని నేను హెచ్చరిస్తూ, మరొక్కసారి నువ్వు అసలు ఏ స్టేటస్లో ఏ హోదాలో నీవు మా ఉద్యోగులకు రిప్రజెంట్ చేస్తున్నావో చెప్పు. నీవు వైఎస్ఆర్ పార్టీ అఫీషియల్ స్పోక్స్మెన్ కాదు. ఈ రోజుని నువ్వు ఏ రకంగా మరి వైఎస్ఆర్ పార్టీ ఎజెండా కింద నువ్వు మాట్లాడుతున్నావు, నీకు ఆ హక్కు లేదు. ఉద్యోగుల తరపున మాట్లాడడానికి నీకు ఎంత మాత్రం హక్కు లేదు. ఉద్యోగ వర్గాన్ని నాశనం చేసినటువంటి ఓ చంద్రశేఖర్ రెడ్డి, నీకు నైతిక హక్కు లేదని చెప్పి Andhra Pensioners Party పక్షాన తీవ్రంగా నిన్ను హెచ్చరిస్తూ, భవిష్యత్తులో మా సమస్యల పట్ల నువ్వు రిప్రజెంట్ చేయడానికి నీకు ఎటువంటి హక్కు లేదని మనవి చేస్తూ సెలవు తీసుకో.
Andhra Pensioners Party.